మా మామిడి తోటలోని మామిడి చెట్టుకి మేము ఇంతవరకు చూడని ఒక వెరైటీ Mango అయితే కాసింది.
ఈ వీడియో లాస్ట్ వరకు చూసి మీలో ఎవరికైనా ఈ Mango ఏం వెరైటీ తెలిస్తే కమెంట్ సెక్షన్ లో అయితే మెన్షన్ చేయండి. 2 ఇయర్స్ బ్యాక్ మా మామిడి తోటకు పక్కనే ఉన్న బీడు భూమిలో మా నాన్న అయితే కొన్ని మామిడి చెట్లు అయితే నాటాడు. నర్సరీలో మామిడి చెట్లను కొన్నప్పుడు అయితే వాళ్ళైతే తోతాపురి వెరైటీ అని అన్నారు.
మేము నాటిన అన్ని చెట్లలోనూ తోతాపురి వెరైటీ కాయలే కాసాయి. కానీ ఈ ఒక్క చెట్టు మాత్రం ఏంటో వెరైటీగా ఈ విధంగా రెండు కాయలు అయితే కాసింది. మా చుట్టుపక్కల కూడా మేమైతే ఇది వరకు ఇలాంటి Mango variety అయితే ఎక్కడా చూడలేదు. ఈ మామిడికాయ చూడడానికి చాలా గుండ్రంగా అట్రాక్టివ్ గా అయితే ఉంది. కాయలు పిందెలుగా ఉన్నప్పుడు గుండ్రంగా ఉంటే మేమైతే సింధూరా వెరైటీ అనుకున్నాము. కానీ కాయలు పెద్దవయ్యేసరికి మాకైతే అస్సలు అర్థం కావట్లేదు ఇదేం వెరైటీ అని. ఇంతకు ఈ కాయలు పచ్చిగా ఉన్నప్పుడు తినాలా లేదా పండితే తినాలా అన్న విషయం కూడా తెలియట్లేదు. ఈ మామిడి చెట్టు కిందే మేమైతే కొన్ని పైనాపిల్ పిలకలు అయితే నాటాము. ఇంకొక 2-3 ఇయర్స్ లో ఆ పైనాపిల్ నుంచి కూడా క్రాప్ అయితే వస్తుంది మనకు. ఈ కాయ బాగా పక్వానికి వచ్చిన తర్వాత టేస్ట్ చేసి ఎలా ఉందో ఇంకొక వ్లాగ్ లో మీకైతే చూపిస్తాను. నేనైతే చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను, ఈ సంవత్సరం అయితే ఒక కొత్త Mango వెరైటీని అయితే టేస్ట్ చేయబోతున్నానని. ఇంతకీ మీకెవరికైనా ఈ Mango variety ఏంటో తెలిస్తే కమెంట్ సెక్షన్ లో తప్పనిసరిగా అయితే మెన్షన్ చేయండి. ఇలాంటి మరిన్ని వ్లాగ్స్ కోసం ఇన్స్టాగ్రామ్ లో మన ఛానల్ ని ఫాలో చేసేసేయండి. యూట్యూబ్ లో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.